ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల ప్రకారం వైఎస్ఆర్సీపీ మహిళా విభాగంలో జాయింట్ సెక్రటరీగా నియమించిన కర్రా జయసరిత వెంకటేశ్వర స్వామి టెంపుల్లో పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారిని వెంకటేశ్వర స్వామి టెంపుల్ చైర్మన్ జోగి వెంకటేశ్వరరావు సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ పూజలో జక్కమ్మ సత్రం చైర్మన్ నంబూరి పవన్, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకుడు జోగాడ ఉమామహేశ్వరరావు, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకుడు గవర బుజ్జి, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకుడు జోగి వడ్డికాసులు పాల్గొన్నారు.
జయసరిత అక్కగారి విషయంలో మీకు చాలా విషయాలు చెప్పాలనుకున్నాను. ఈరోజు అక్కగారికి రాష్ట్ర మహిళా సెక్రటరీగా మరి జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు అక్కగారికి పదవి వచ్చింది. మా అందరికీ చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మేడం గారికి అది చాలా చిన్న పదవి అది. ఎందుకంటే మేడం గారు జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఏ స్టేజ్ మీద అయినా సరే ధైర్యంగా దమ్ముగా ప్రశ్నిస్తారు. చంద్రబాబు నాయుడు అనేది చేసిన మోసాలని ప్రశ్నించే వ్యక్తి మా అక్కగారు. ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, నేను వీడు వాయిస్ ఉన్నప్పుడు చాలాసార్లు అబ్జర్వ్ చేశాను. అక్కగారి విషయంలో చాలా చిన్న వ్యక్తిని, కానీ అక్కగారు మాట్లాడే మాటలో ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవ్వాలి, నెక్స్ట్ కూడా జగన్మోహన్ సీఎం అని చెప్పి, జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అని చెప్పి ప్రతి స్టేజ్ మీద దమ్ముగా ధైర్యంగా పార్టీ కోసం ఎవరికి భయపడకుండా, టీడీపీ నాయకులకి కానీ ఎవరికి భయపడకుండా అన్ని కులాల కోసం కూడా ధైర్యంగా దమ్ముగా చెప్పే వ్యక్తి మా అక్కగారు. నేను అన్ని అబ్జర్వ్ చేస్తున్నాను. మరి జగన్మోహన్ రెడ్డి ఒకటి కోరుకున్నాను, అన్నగారు మా అక్కగారికి ఇది చాలా చిన్న పదవి, ఇంకా పెద్ద పదవి ఇవ్వాలని నేను కోరుకున్నాను. ఎందుకంటే ఒక మహిళగా బయటకు వచ్చి దమ్ముగా ప్రశ్నించే వ్యక్తి మరి మా అక్కగారు. విషయాన్ని మీరు గుర్తించుకోవాలి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు చేసే మోసాల్ని, రామనాయుడు చేసే మోసాల్ని ధైర్యంగా స్టేజ్ మీద చెప్పే వ్యక్తి మా అక్కగారిని తెలియజేస్తాను. ఈ పదవి ఇచ్చిన మరి జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. ఇంకా మంచి పదవి ఇవ్వాలని మా అక్కగారికి నేను మనస్ఫూర్తి కోరుకున్నాను. అన్నగారు, జగన్మోహన్ అన్నగారు, నేను ఒకటే కోరుకున్నాను, అక్కగారికి మా టౌన్లో పాలకొల్లు నియోజకవర్గం నుంచి ఇంకా మంచి పదవి ఇస్తే, దీనికంటే పెద్ద పదవి ఇస్తే మరి చంద్రబాబు నాయుడు అనే వ్యక్తిని, రామానాయుడు అనే వ్యక్తిని, దుర్మార్గుల్ని, మోసగాళ్ళని, దొంగ హామీలు ఇచ్చే టీడీపీ వ్యక్తుల్ని కూడా బెదిరించే వ్యక్తి మా అక్కని తెలియజేస్తూ, నేను కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ పదవి ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారికి మరొకసారి పాదాభివందనం తెలియజేస్తూ, ఈ పదవి ఇప్పించిన గుడాల గోపి గారికి, మా వైఎస్ఆర్సీపీ ఎడ్ల తాతాజీ గారు, శేషుబాబు గారికి, ఆనంద్ ప్రకాష్ గారికి, అలాగే శ్రీరామ్ గారికి, అడబాల గోపి గారికి, నాగబాబు గారికి కృతజ్ఞత తెలియజేస్తూ, ఇంకా నేను ఏదైనా మర్చిపోతే మీరందరూ అక్కగారు మంచి పదవి ఇచ్చినందుకు మీకు కృతజ్ఞత తెలియజేస్తూ నేను సెలవు తీసుకున్నాను. మరి ఇంకా ముందు ముందు రోజుల్లో కూడా అక్కగారికి మంచి పదవి ఇప్పించాలని మనస్ఫూర్తి కోరుకుని మీ పసుపులేటి వీరస్వామి మాదిగా.